ప్రతి మనిషి జీవితంలోనూ బాల్యం ఎంతో విలువైంది, దేశ ప్రగతికి కీలకమైంది. అదిగో ఆ కనిపించే పిల్లలందరూ ఒకప్పుడు అమ్మా నాన్నల ప్రేమకు నోచుకోని అనాథలు, నిరుపేద కుటుంబాలకు సంకెళ్లుగా మారిన అభాగ్యులు, దగాపడిన తల్లులకు చేదు జ్ఞాపకాలు. ఏ చినుకు ముత్యమవుతుందో ఎవరికి తెలుసు? ఏ విత్తు మహావృక్షమవుతోందో ఎవరు ఊహించగలరు? వీరిలో ఎవరు భావి భారతాన్ని సరికొత్తగా నిర్మిస్తారో ఎవరు చెప్పగలరు? చిమ్మ చీకటి కమ్ముకున్నప్పుడు మినుగురు వెలిగే సూర్యబింబం, నీళ్లు లేని ఎడారిలో మంచు బిందువే అమృత బాండం. శ్రీమతి నారా భువనేశ్వరి గారు ఈ చిన్నారుల్లో నింపుతున్న వెలుగుని మినుగురుతో పోల్చలేం, మంచు బిందువుతో లెక్క కట్టలేం. తండ్రి నందమూరి తారక రామారావు గారి స్మారక ట్రస్ట్ ద్వారా వీరందరినీ అమ్మలా అక్కున చేర్చుకున్నారు. పేదరికంలో మగ్గుతోన్న బాల్యానికి భవిష్యత్తును వరంగా ఇచ్చారు భువనేశ్వరి గారు.